అవసరతలో ఉన్నారు, అక్రతలో ఉన్నారు తెలుసు, కానీ పట్టించుకోవడం లేదు, పట్టించుకోవడం లేదు. గనుక గమనించాలి, దాత హృదయం కలిగి ఎవరైతే ఆ జాలిని కలిగి, ఎవరైతే ఆ కరుణ కలిగి, ఎవరైతే ఆ ప్రేమను కలిగి తరచుగా పరిచర్య కొరకు కావచ్చు, అవసరతలో ఉన్న వారి కొరకు కావచ్చు. కుడివైపున ఉన్నవారు ఎవరండి? కుడివైపున ఉన్నవారు ఎవరు? దేవుడు చెప్పాడు, ఆకలిగా ఉన్నప్పుడు అంతే సింపుల్. దీనికి పెద్ద చరిత్ర అవసరంలా, దీనికి పెద్ద లోతైనటువంటి ఒక 100 సంవత్సరాలు ఉపవాసాలు చేసేసి రకరకాలుగా నా భక్తి ఏంటో నిరూపించుకున్న టాలెంట్ అవసరంలా. దేవుడు అంటున్నాడు, నువ్వు అతనికి దాహం కలిగింది నీళ్ళు ఇచ్చావు, ఆకలితో ఉన్నాడు ఆహారం పెట్టావు, రోగి అయిన హాస్పిటల్లో ఉన్నాడు వెళ్ళి పలకరించో, ధైర్యపరచో, ప్రార్థన చేస్తూ నీ వంతు సాయం చేస్తావు, శబాస్ వచ్చే. కుడివైపు ఎవరిది? పరలోకము. ఎవరు వెళ్ళారు? పాటలు పాడిన వాళ్ళు వెళ్ళారా? వాక్యం చెప్పిన వారు వెళ్ళారా? అందంగా ఉన్నవారు వెళ్ళారా? సంఘంలో పెద్దలు వెళ్ళారా? మందిరానికి కట్టిన వాళ్ళు వెళ్ళారు? ఎవరు వెళ్ళారు? ఎవరు వెళ్ళారండి? బిషప్లు వెళ్ళారా? ఎవరు వెళ్ళారు? దాహముగా ఉన్నప్పుడు నీళ్ళు ఇచ్చారు చూడు, వారు వెళ్ళారు. ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టారు చూడు, వాళ్ళు వెళ్ళారు. వెళ్ళరండి. బీద లాజరు ఆకలితో ఉన్నాడు ధనవంతుడి ఇంటి దగ్గర, పెట్టాడా? పెట్టలేదు. కాబట్టి ఎక్కడున్నాడు? వెళ్ళాడు పరలోకము? వెళ్ళడు, కుడివైపుకి వెళ్ళడు. ఒక క్రైస్తవురాలుగా దేవుని బిడ్డగా నువ్వు మందిరానికి వస్తూ నీ సంపాదనలో కొంతన్న భాగాన్ని తీసి, అంతా నువ్వే తినేయకుండా కొంత తీసి అవి దగ్గర పెట్టి మందిరానికి అవసరమా, లేదా పక్కవారికి అవసరమా, ఏదో ఒక మనుషుడికి ఏదో ఒక టైం అవసరం వస్తుంది, దాన్ని అలా ఉంచి అవసరత వచ్చినప్పుడు దాంట్లో కొంత తీసి అతనికి ఎంత సహాయం చేయగలుగుతావో అంత చేయడానికి ఇవ్వాలి. నా బంధువు కాదు, నా కులస్తుడి కాదు, నా సంఘస్థుడి కాదు, నాకు సంబంధం లేని వారు పరలోకం ఎలా వెళ్తావు? తెచ్చిందల్లా తినేమాకండి. దేవుడు ఇచ్చినట్టు మీ కష్టార్జితంలో కొంత దగ్గర పెట్టండి, తీసి పక్కన పెట్టి, నాది కాదని పక్కన పెట్టండి. పక్కన పెట్టి అలా కొనసాగుతూ ఉండండి, కొనసాగుతూ ఉండండి. అది పరిచర్లు అవసరమా, మీటింగ్లు అవసరమా, లేకపోతే ఎవరికైనా హాస్పిటల్లో ఉన్నారా, ఎవరైనా పలకరించడానికి వెళ్ళాలా, ఎవరైనా ఇబ్బందులు ఉన్నారా, వారికి ఎంతవరకు సాయం చేయలేదు అందులో కొంత తీసి ఇస్తా ఉండు. అది బ్లెస్సింగ్. దేవుని బిడ్డలు అటు వారికి ఘనత కూడా కలుగుతుంది.